Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ట్రిపుల్ ఐటీస్ అండర్ RGUKT దీనికి సంబంధించి కొంతమంది పేరెంట్స్ కానీ కొంతమంది స్టూడెంట్స్ అయితేనేమి నా కామెంట్ బాక్స్లో కొన్ని రకాల డౌట్స్ అడుగుతున్నారు. అయితే ప్రధానంగా వాళ్ళు అడిగిన డౌట్స్ ఏంటంటే, ఫస్ట్ వన్, సార్ ట్రిపుల్ ఐటీలో జాయిన్ అయ్యి మధ్యలో లెఫ్ట్ అవ్వచ్చా? అంటే ఎవరైనా ట్రిపుల్ ఐటీలో జాయిన్ అయ్యి మధ్యలో బయటికి వెళ్ళిపోవచ్చా అనేది ఒక క్వశ్చన్. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, మధ్యలో వెళ్ళిపోతే ఫీజులు ఏమైనా మనం కట్టాల్సి ఉంటుందా? And last one, triple IT left అయ్యి IIT JEE mains, IIT JEE advanced లాంటి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయొచ్చా? సో ప్రధానంగా ఈ మూడు డౌట్స్ అయితే అడుగుతున్నారు. మిత్రులారా, ఈ వీడియోలో ఈ మూడు క్వశ్చన్స్కి నేనైతే క్లారిటీ ఇస్తాను. నా క్లారిటీ చెప్పేలోపు మీ అందరికీ నా సలహా ఏంటంటే, నేను ఏ వీడియోస్ అయితే చేస్తానో అవి ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను చెప్పిన వీడియోలో మీకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఎందుకంటే నా వీడియోస్ మీరు జాగ్రత్తగా చూసినట్టయితే ఎక్కడో దగ్గర ఇలాంటి వాటికి నేను ఆన్సర్ చెప్పే ఉంటాను. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు చాలా వరకు ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. సో దయచేసి నా వీడియోస్ అన్ని లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఏది ఏమైనా మీరు అడిగిన డౌట్స్కి అయితే ఈ వీడియోలో క్లారిఫికేషన్ అయితే ఇస్తాను. ఫస్ట్ వన్, ట్రిపుల్ ఐటీలో జాయిన్ అయ్యి మధ్యలో మనం లెఫ్ట్ అవ్వచ్చా అంటే, ఫస్ట్ దానికి ఆన్సర్ వచ్చేసి ఎస్. మీరు ఎవరైనా ట్రిపుల్ ఐటీలో జాయిన్ అయ్యి మీకు నచ్చకపోతే మధ్యలో వెళ్ళిపోవచ్చు. అయితే ఇక్కడ ఒక కండిషన్ ఉంది. బేసిక్గా మనందరికీ తెలుసు, ట్రిపుల్ IT 2+4 అంటే 6 ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ కోర్స్ అంటారు. ఫస్ట్ 2 ఇయర్స్ PUC అంటారు, అంటే ప్రీ యూనివర్సిటీ కోర్స్ అన్నమాట. అంటే మనం ఇంటర్మీడియట్ అంటాం కదా, అలా ఇక్కడ pre university course అంటారు. నెక్స్ట్ 4 ఇయర్స్ వచ్చేసి బీటెక్ చేయాల్సి ఉంటుంది. అయితే మనం ఎప్పుడు లెఫ్ట్ అవ్వాల్సి వస్తుందంటే, ఎప్పుడైతే pre university course అయిపోతుందో, అంటే 2 సంవత్సరాలు మీరు కంప్లీట్ చేస్తారో అప్పుడు మీరు లెఫ్ట్ అవ్వచ్చు. అంతేగాని బీటెక్ చదువుతున్నప్పుడు మధ్యలో లెఫ్ట్ అవ్వడానికి వీలు పడదు. అయితే ఈ ప్రీ యూనివర్సిటీ కోర్సులో ఏ ఏ సబ్జెక్ట్స్ ఉంటాయో ఆ సబ్జెక్ట్స్ అన్ని పాస్ అయ్యి యూనివర్సిటీ రిక్వైర్మెంట్ ప్రకారం మీకు కావాల్సిన మార్క్స్ మీరు తెచ్చుకుంటే మీరు హ్యాపీగా లెఫ్ట్ అవ్వచ్చు. There is an exit option available to the students after 2 years PUC program. They can join elsewhere only after all the academic requirements are satisfied according to RGUKT guidelines. So ఎవరైతే PUC pre university course అయిన తర్వాత బయటికి వెళ్తాం అనుకుంటారో వాళ్ళు హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. కాకపోతే యూనివర్సిటీ నామ్స్ ప్రకారం మినిమం రిక్వైర్మెంట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ ఫిల్ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. ఇంకొక సలహా ఏంటంటే, ఎవరైతే ట్రిపుల్ ఐటీలో జాయిన్ అవుతున్నారో మధ్యలో వెళ్ళిపోదామని మాత్రం ఆ విధంగా ఆలోచించకండి. ఎందుకంటే ఇప్పుడే ఆలోచించుకోండి. అలాంటి ఆలోచనలు ఏమైనా ఉంటే ఇప్పుడే జాయిన్ అవ్వకండి. ఎందుకంటే ప్రీ యూనివర్సిటీ కోర్స్ అంటే ఇంటర్మీడియట్ వరకు చదివితే వేస్ట్.
నెక్స్ట్ సెకండ్ వన్, ఫీజులు ఏమైనా కట్టాలా? ఫీజులు ఏమైనా కట్టాలా? మిత్రులారా, బేసిక్గా అయితే ఈ ట్రిపుల్ ఐటీస్కి ఫీజు రీయింబర్స్మెంట్ మీకుంటే మీకు గవర్నమెంటే ఫీజు పే చేస్తుంది. ఒకవేళ మీరు లెఫ్ట్ అయిపోతామనే టైంకి గవర్నమెంట్ నుంచి ఏమైనా ఫీజులు పెండింగ్ ఉంటే, డియర్ స్టూడెంట్స్, ఈ వీడియో మీకు బెనిఫిట్ అవుతుందని నేను భావిస్తున్నాను. దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో మీ కామెంట్ పెట్టండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.